హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఫస్ట్గా మీ అందరికీ కూడా హ్యాపీ ఫ్రైడే. నిన్న మనం చూసినట్టయితే, నిన్నని కాదు ఒక త్రీ డేస్ నుంచి మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు అనేవి పెరుగుతూ వచ్చాయి కదా. అయితే ఈ త్రీ డేస్ నుంచి పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు అనేవి ఒక్కసారిగా ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో భారీగా తగ్గాయి. అయితే ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళి ఈ రోజు latest gold and silver prices updates తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలా రెగ్యులర్గా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఫ్రెండ్స్, ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే పదకొండు వందల యాభై రూపాయల తగ్గుదలతోని తొంభై వేల నూట యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలానే మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొమ్మిది వందల ఇరవై రూపాయల తగ్గుదలతోని డెబ్బై రెండు వేల నూట ఇరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు నూట పదిహేను రూపాయల తగ్గుదలతోని తొమ్మిది వేల పదిహేను రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర వెయ్యి రూపాయల తగ్గుదలతోని డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పన్నెండు వందల యాభై రూపాయల తగ్గుదలతోని తొంభై ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి భారీగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇంకా బంగారం ధరలు చూసాం కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి వంద రూపాయల తగ్గుదలతోని ఒక లక్ష పదకొండు వేల రూపాయల రూపాయల వద్ద సేల్ అవుతుందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలో మనకి తగ్గుదల అనేది భారీగా కనిపిస్తుంది, కానీ వెండి ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి ఫ్రెండ్స్. సో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలోని బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.